ఎంతసేపు ఆస్తులు, దైవాన్ని మర్చిండ్రు, ధర్మాన్ని మర్చిండ్రు, ఎంతసేపు ధనం వెంబడ పరిగెడుతున్నారు. ఈ బంధువులైనా ఎవరైనా ఆయన రామనామం వింటేనే రహీం అనే వాళ్ళకు మీరు ప్రోత్సహిస్తున్నారు. చిన్న ఉదాహరణ చెప్తున్నారు. ఎందుకు 80% హిందువులు ఇరుకిరుకు అద్దె కొంపలను ఎందుకున్నారు? హరే రామ హరే కృష్ణ అనుకుంటా ఎందుకుండాలి? ఆర్మూర్లో తెలివి లేదా? ధైర్యం చచ్చిపోయిందా? 15% ఉన్నోడికి 4 ఎకరాలు ఇచ్చిండ్రు ముస్లిమ్స్కు, 2% ఉన్న క్రిస్టియన్స్కు 3 ఎకరాలు ఇచ్చిండ్రు. మరి ఏమైంది ఆర్మూర్లో ఉన్న హిందువులకు? 80% ఉన్నోడికి ఇస్కాన్ టెంపుల్ నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? లేరా హిందువులు ఆర్మూర్లో లేరా? అవునా సార్? ఏమైంది మీ అందరికీ? చచ్చిందా సేవ? ఇప్పుడు వచ్చిన చూడు ఎట్లా కానీ నాకు మీ సహాయం కావాలి, మీ సపోర్ట్ కావాలి, మీ నైతిక మద్దతు కావాలి. మీ హరే రామ హరే కృష్ణ అనే పదాలు కావచ్చు, హిందుత్వానికి సంబంధించిన ఏ సమావేశాలు సభలు జరపడానికి ఇప్పుడే రీసెంట్ మొన్న కూడా వచ్చారు మీ హరే రామ హరే కృష్ణ కమిటీ సభ్యులు. మేము ప్రభుత్వానికి రాయడం జరిగింది 5 ఎకరాలు. Of government land for the construction of ISKCON temple in Kotarmur village of Armoor Mandal, Nizamabad district requested. పైన పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఆర్మూర్. మీరు గెలిపించుకుంటే మీ బిడ్డలందరూ ఈ రకంగా ఎమ్మెల్యే పదాలు తగిలించుకుంటే ఇంకెవడాపుతాడు మన దేశంలో మనని? ఎవడి ఇంకోటి చేతికి ఆశిస్తారు, శాసించే శక్తి కావాలి. కాబట్టి హిందువులు కూడా ఆర్మూర్లో చెప్తున్నాను, దయచేసి ఇది ఆర్మూర్కే కాదు హిందువులందరికీ వర్తిస్తుంది. రాను రాను రామనామం అంటేనే రోతగా తయారైన సమాజం, ఇతర మతస్థులు కత్తిగట్టి ఇతర మతస్థులకు సెక్యులర్ అనే ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు అండగా బరాబర్ రాజకీయమే మాట్లాడుతారు. మా దేవుడు, మా రాముడు, మా కృష్ణుడు. మా రాముడు గురించి మేము మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? మా కృష్ణ మందిరం గురించి మేము మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ హల్లెలూయా అల్లాహు అక్బర్ అంటుంటే మేము ఎందుకు మాట్లాడకూడదు మా రాముడు గురించి? మేము ఎందుకు కట్టకూడదు మా రామ మందిరం? బరాబర్ రామ మందిరం కట్టి.
చూపించాం. రామమయాన్ని కూడా ప్రపంచవ్యాప్తం చేస్తాం. కొందరు అనుకున్నట్టు రాజకీయ నాయకులు ఎవ్వరికి భయపడేది లేదు. మా దేశం, మా ధర్మం, మా బిడ్డలు, మా బిడ్డలు నిరంతరం హరే రామ అనాల్సిందే, నిరంతరం హరే కృష్ణ అనాల్సిందే. కానీ మీరు కూడా, మీరు ఎందుకని అంతో ఎంతో భక్తి ఉన్నది, కానీ మన జాతిని ఈ రోజున్న ఒకటే ఒకటి రాజకీయ వ్యవస్థ. మీ ధర్మాన్ని కాపాడవండి, మీ సాయం చేయండి, నైతిక మద్దతు ఇవ్వండి. మీ గురించి 500 సంవత్సరాల రామ మందిర కల సాకారం చేసిన వ్యక్తులకు మీరు సపోర్ట్ చేయండి. అని మరి అదే చెప్తున్నాను, ఆర్మూర్ ప్రజలకు చెప్తున్నా, 80% ఉన్నవాడికి ఎకరం ఎందుకు ఇవ్వాలి కొడుకులు? ఏం హిందువులు అంటే అంత చూడండి, ఆర్మూర్లో 15% లేని ముస్లిమ్స్ కు 4 ఎకరాలు ఇస్తారు హైవే మీద, 2% లేని క్రిస్టియన్స్ కు 2 ఎకరాలు ఇస్తారు. మరి 80% హిందువులకు ఎందుకు ఇయ్యరు? ఇది అడగాల్సిన రోజు వచ్చింది. అడిగితేనే ఇస్తాడు ఎవడు కూడా, ఇంటికి వచ్చి ఇవ్వడు. హిందువులు అంటే ప్రతి ఒక్కరు చులకనే. మేము హిందువులేమంటారు కొడుకులు ఒక్కొక్కడు. మేము ఇంట్లో వాడు ఏం చేస్తారు మీరు హిందువులు? గుళ్ళు కూర్చుంటే మాట్లాడతలేడు, హిందూ సన్నాసులు మాట్లాడతలేరు. ఎవడైతే ఇతర పార్టీలు ఉన్నారో, అధికార పార్టీలు అన్నారో, ప్రతిపక్ష పార్టీలు అన్నారో, 15 గుళ్ళు కూడా ఉంటారు 3 నెలల. మేము దైవంగా భావించే ముత్యాలమ్మ కావచ్చు, మేము దైవంగా భావించే హనుమంతుడి గుడి కావచ్చు, మరి ఒక్క సన్నాసి కూడా మాట్లాడలే మన రాజకీయాలలో. కాబట్టి రాజకీయాలు రాజకీయాలే. మీరు ఈరోజు తిన్న వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే ఆర్మూర్లో మొదలు పెడుతున్నా. మీరు ఆయుధాలు పట్టకండి, మీ ఆలోచనను మేల్కొల్పండి, మీ ఆలోచన అంత చైతన్యపరచండి. హిందువులకు ఎవరు కాదు, ఇది చరిత్ర చెప్తుంది. నిన్న కూడా చెప్పాను, 2000 కావచ్చు, పెట్రోల్ పంపుడు కావచ్చు, NIZAMABAD మాలపల్లి కావచ్చు, ఓల్డ్ సిటీ కావచ్చు. చరిత్ర చదవండి ఫస్ట్. ఎంతసేపు ఆస్తులు, దైవాన్ని మర్చిర్రు, ధర్మాన్ని మర్చిర్రు, ఎంతసేపు ధనం వెంబడ పరిగెడుతున్నారు. ఈ రెండు రోజు ధనం నిలబడుతుంది. దైవం ధర్మం పోయిన రోజు ధనం ఏం చేస్తుంది? ధనము ఏదైనా చేస్తే బంగ్లాదేశ్ హిందువులు ఎట్లా చంపబడుతున్నాయి? ధనమే ఉపయోగపడితే పాకిస్తాన్ లో హిందువుల పరిస్థితి ఎట్లా అవుతుంది? ధనమే ఉపయోగపడితే పాత బస్తీల హిందువులు ఎందుకు వెళ్ళొస్తుంది? ధనమే ఉపయోగపడితే భైంసాల సంక్రాంతి పండుగ రోజు సకినాల ముచ్చట్ల పోతుంది. అన్నిటికన్నా ముందు ధర్మం.
ఈ ధర్మం, మీరు కొలిచే ధర్మం, మీరు నిలిచే ధర్మం, మీరు పలికే రామమయము, కృష్ణమయం, ఇదే ధర్మం. మీ ద్వారా ఈ సందేశం ఆర్మూరు ప్రజలకు పోవాలి. హిందువుల అందరం ఒకటిగా ఉండాలి. కొందరు కులం, కులం, ఈ మధ్యన మన మధ్యన అదొకటి. కులం మంచి చెడుల గురించి మాట్లాడేంత పెద్దవాడు కాదు. అది వేల సంవత్సరాలుగా వేళ్ళు ఉండిపోయిన ఒక విషవృక్షం. అది ఆ వేళ్ళు కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా పోతున్నాయి. దాని గురించి అంతా నేను కామెంట్ చేయను. కానీ ధర్మం పోయినప్పుడు కులం ఎక్కడ ఉంటుంది? హిందూ మతం నశించినప్పుడు కులాలు ఎక్కడ ఉంటాయి? సన్నాసులకు ఓడి చెప్పాలో అర్థమవుతలేదు. తల్లిని చంపితే బిడ్డ యాడికి వస్తుంది, జన్మిస్తుంది. ఈరోజు కులాన్ని రెచ్చగొట్టకుండా, కులాన్ని రాజకీయాలకు వాడకుండా, పేదరికాన్ని వాడుకోండి, పేదరికం నిర్మూలించండి. రాజకీయ వ్యవస్థ అంటే పేదరికాన్ని నిర్మూలించాలి. కానీ హిందువుల మధ్య వైషమ్యాలు పెట్టాలి, కులాలను పెట్టి రెచ్చగొట్టాలి. మన కులం కానోడు, మన దేశం కానోడు ఉన్నాడు ఒకటి దేశంలో. మన మతం కాదాడు, మన ధర్మం కాదు, మన దేశం కాదు. ఎవడో పెట్టే ఈ యొక్క మన మధ్యన వైషమ్యాల వల్ల హిందూ మతం బలహీనపరిచి కొందరు అంటున్నట్టు నిజమే, కలిసి ఉంటేనే బతికుంటాం, లేకపోతే అది హిందులే చెప్తున్నారు. ఏక్ रहेगा तो సేఫ్ रहेగా. గౌరవనీయ ఈ దేశ ప్రధానమంత్రి ఒక మాట అంటున్నాడు ఈ మధ్య. 78 ఏళ్ల వయసులో జాతి గురించి ఏడుస్తున్నాడు. ఏక్ रहेगा तो సేఫ్ रहेగా, మన మహారాష్ట్రలో కొత్త నినాదం. నీకు అర్థం కాకపోవచ్చు, నీ సంకల్లో ఉన్న బిడ్డల గురించి అంటున్నాడు ఆయన. 78 ఏళ్ల వయసులో ఏం చేస్తాడు నరేంద్ర మోడీ? ఏం తీసుకెళ్తాడు? ఏం తీసుకెళ్తాడు? ఈ భూమి మీదకి అంతా అయిపోయింది. ఇంకా లావంటే 4 ఏళ్ళు ఉంటాడు ఆరోగ్యంగా. కలిసి ఉంటే గెలిచి ఉంటాం, విడిపోతే పడిపోతాం. హిందువు దయచేసి రాజకీయాలకు అతీతంగా ఆలోచించండి. ఏ పార్టీలలో ఉన్న వాళ్ళైనా ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు ఒకటేనండి. ఒక్కడు ఒక మందిరాలు కూలగొడితే ఒక్కడు రాడు. అరే ఉండుర్రా భయ్, మీరు ఏ వేరే పార్టీలో మాకేం అభ్యంతరం లేదు. మీకు అంత బాధ అంటే మజ్లిస్ పార్టీ కూడా ఉండండి. కృష్ణుడు గుడి కూలగొడితే రారు, రాముడు గుడి కూలగొడితే రారు. ఓట్లు వచ్చేటప్పుడు మాత్రం కలుషితం చేస్తారు వ్యవస్థ. ఎలక్షన్లు వచ్చే వరకల్లా.